Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వీర్యం అనేది ప- పలచగా నీరులా కారుతుంది అని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటాయో చెప్పని చాలా మంది అడుగుతారు. అయితే ముఖ్యంగా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా పూర్తిగా లేని వాళ్ళు కానివ్వండి, లేదా శరీరంలో అధిక వేడితో బాధపడుతున్న వారు కానివ్వండి, లేదా టెస్ట్ సమస్యలు మరే ఇతర కారణాల వల్ల అయినా కానీ మీకు వీర్యం పలచగా వస్తున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా నలభై ఐదు రోజుల పాటు ఫాలో అయితే మీ చిక్ వీర్యం అనేది చెక్కబడడం అనేది జరుగుతుంది. కొంతమంది వీర్యకణాల సంఖ్య ఉన్నా కూడా వీర్యం అనేది పలచగా నీరులా కారుతూ ఉంటుంది. సో దీనికి ఏం చేయాలి అని అంటే నల్ల తుమ్మ చెట్టు యొక్క గింజల్ని, ఓకేనా, ఒకవేళ గింజలు మీకు దొరకకపోతే లేత కాయల్ని, ఓకేనా, తీసుకొని వచ్చి బాగా మంచిగా ఎండలో ఎండబెట్టి దంచి పొడి చేసుకోండి. దీంతో పాటు నల్ల తుమ్మ జిగురు బంక, నల్ల తుమ్మ బంక డైరెక్ట్ గా ఇప్పుడు ఆయుర్వేదిక్ షాపులలో కూడా లభిస్తుంది. లేదా మామూలుగా చెట్టు నుంచి కూడా సేకరించినా పర్వాలేదు, అది కూడా తీసుకొచ్చి మంచిగా ఎండబెట్టి దంచి దాన్ని కూడా పొడి చేసుకోండి. ఈ రెండింటిని కూడా కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ఒక అర చెంచా నుండి చెంచా మోతాదులో, ఒక గ్లాసు, అర గ్లాసు లేదంటే గ్లాసు మోతాదులో గోరువెచ్చటి నీటిలో కానీ, గోరువెచ్చటి పాలలో కానీ, పాలలో తాగడం ఇష్టం లేకపోతే గోరువెచ్చటి నీటిలో కానీ కొద్దిగా కంట చక్కెర కలుపుకోండి దీంట్లో, ఓకేనా. పాలలో అయితే కనుక కొద్దిగా కంట చక్కెర కూడా కలుపుకోవచ్చు తీయదనం కోసం. కొద్దిగా కంట చక్కెర కలుపుకొని ఈ మిశ్రమాన్ని ఒక అర చెంచా మోతాదులో ఉదయం పూట పరిగడుపున రోజు తీసుకుంటూ వేడి సంబంధిత పదార్థాలు కానివ్వండి, మద్యం కానివ్వండి, చికెన్, చేపలు ఇలాంటివి అవాయిడ్ చేయాలి. వేడి సంబంధించినవన్నీ అవాయిడ్ చేసి నార్మల్ ఫుడ్, మామూలు కూరగాయలతోటి కనుక తీసుకుంటూ, మజ్జిగ తీసుకుంటూ ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరం వేడి చల్లబడమే కాకుండా వీర్యం చిక్కదనం అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. సో అంతేకాకుండా దీంతో వీర్యకణాల సంఖ్య పెరగడం, వాటి యొక్క మొటిలిటీ కూడా పెరగడం అనేది జరుగుతుంది, చలనం కూడా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మూత్రాశయంలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, మూత్రంలో మంట ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ ఒక్క చిట్కా ఎన్నో రకాలైనటువంటి వ్యాధుల్ని పూర్తిగా క్యూర్ చేయడం జరుగుతుంది. ఈ చిట్కా గురించి నేను ఇంత ముందు కూడా ఎన్నో సార్లు కూడా చాలా మందికి చెప్పడం జరిగింది. మంచి రిజల్ట్ కూడా చాలా మంది పొందారు. ఎన్నో రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మేము పేషెంట్స్కి ఇచ్చే వాటిలో కూడా వీటిని కలిపి కొద్ది కొద్ది అంటే వాళ్ళ సమస్యను బట్టి కలిపి ఇస్తూ ఉంటాం కూడా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీనికి కావాల్సిన పూర్తి వివరాలు మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address ద్వారా కానివ్వండి, నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సమస్యల పూర్తి పరిష్కారాన్ని, మెడిసిన్ని, సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.